భారతదేశ చరిత్రలో తన ముద్ర వేసిన మహానేత, దేశ తొలి మహిళా ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ పాయం వెంకటేశ్వర్లు గారు ఘనంగా నివాళులు అర్పించారు. మణుగూరు మండలం ప్రజాభవన్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఇందిరాగాంధీ గారి దేశసేవలను, ప్రజాసంక్షేమానికి చేసిన అజరామర కృషిని స్మరించారు. ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ భారతదేశ చరిత్రలో ఎన్నటికీ చెరగని ముద్ర వేసిన నాయకురాలు ఇందిరమ్మ. ఆమె పాలనాకాలంలో దేశం ఎన్నో సంక్షోభాలను ఎదుర్కొన్నా ఆమె ధైర్యంగా వాటిని ఎదుర్కొని కఠినమైన నిర్ణయాలు తీసుకున్నారు. భూసుధారణ చట్టం నుంచి పేదలకు ఇళ్ల పంపిణీ వరకు నిరుపేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే అనేక కార్యక్రమాలను అమలు చేశారు. ఇల్లు లేనివారికి పక్కా ఇల్లు కట్టించి, భూమి లేనివారికి భూములు పంచి నిజమైన ఇందిరమ్మగా ప్రతి ఇంటిలో ఆమెను నిలిపారు. అదేవిధంగా పాయం వెంకటేశ్వర్లు గారు దేశ ప్రగతికి ఆమె చేసిన అనేక చారిత్రక నిర్ణయాలను గుర్తుచేశారు. భారతదేశ ఆత్మగౌరవం, మహిళాశక్తి ప్రతీక, ప్రజల కోసం త్యాగం చేసిన నాయకురాలు ఇందిరాగాంధీ. ఆమె చూపిన దారిలోనే మన దేశం నేటి అభివృద్ధి దిశగా ముందుకు సాగుతోంది అని తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ప్రధాని చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కార్యక్రమంలో పాల్గొన్న వారిలో మండల అధ్యక్షులు పిరినాకి నవీన్ గారు, కాటబోయిన నాగేశ్వరరావు గారు, టౌన్ అధ్యక్షులు శివసైదులు గారు, మహిళా అధ్యక్షురాలు సౌజన్య గారు, శివాలయం చైర్మన్ కూచిపూడి బాబుగారు, మైనారిటీ అధ్యక్షులు రహీం పాషా గారు తదితర మండల ముఖ్య నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు హాజరై ఇందిరమ్మ సేవలను స్మరించారు. కార్యక్రమం సందర్భంగా స్థానిక నాయకులు మాట్లాడుతూ ఇందిరమ్మ ఒక నాయకురాలు మాత్రమే కాదు, ఆమెలో మాతృస్వభావముంది. దేశంలోని ప్రతి పేదమనిషి గుండెల్లో ఆమెకు ప్రత్యేక స్థానముంది. ఆమె చూపిన ప్రజాసంక్షేమ మార్గం నేటికీ స్ఫూర్తిగా నిలుస్తోంది అని పేర్కొన్నారు. కార్యక్రమం ముగింపు సందర్భంగా ప్రజలందరినీ ఇందిరమ్మ చూపిన ప్రజాసేవా మార్గాన్ని అనుసరించాలని, ఆమె స్ఫూర్తితో దేశ నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు పిలుపునిచ్చారు. బ్యూరో రిపోర్ట్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రతినిధి వీరబాబు నివేదిక. Stay tune Spoorthi India news.
మాజీ ప్రధాని, మన భారతదేశ ఉక్కు మహిళగా పేరుగాంచిన భారతదేశ మాజీ ప్రధాని స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి వర్ధంతి సందర్భంగా మన ప్రజాభవన్ ఎమ్మెల్యే కార్యాలయం నందు ఈరోజు ఈ యొక్క నివాళుల కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. దానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ పాయం వెంకటేశ్వర్లు గారికి, మిగతా మండలంలో నుంచి విచ్చేసినటువంటి, నియోజకవర్గ వ్యాప్తంగా విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు, మహిళా సంఘాలకు, అనుబంధ సంఘాలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఈ యొక్క వర్ధంతి ఇందిరాగాంధీ, శ్రీమతి ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా మన గౌరవ ఎమ్మెల్యే గారిని దండ వేసి, పూలమాల వేసి నివాళులర్పించవలసిందిగా కోరుతున్నాను. జోహార్ శ్రీమతి ఇందిరాగాంధీ గారికి, జోహార్ ఇందిరాగాంధీ గారికి, జోహార్ శ్రీమతి ఇందిరాగాంధీ గారికి.